ఇంకా అంతిమంగా భగవంతునికి మనం ఏమి ఇయ్యాలో చెబుతున్నాడు. సంపదలు ఇవ్వడం కాదు, ఏదో లక్షపత్రి పూజ చేయడం కాదు, కోటి కుంకుమ పూజ చేయడం కాదు. ఎలా పూజించాలి భగవంతుడిని అంటే, అమితోత్సాహమునంది నీకు తన సర్వార్థంబులున్ గూర్చి నేమముతో నిచ్చుట కంటే శౌర్యగుణ సామర్థ్యంబునంజేసి ప్రాణము నీకిచ్చుట కంటే ప్రాణము నీకిచ్చుట కంటే దుర్మ దుస్తర దుస్తర భవోన్మాదంబు మర్దించి దుస్తర భవోన్మాదంబు మర్దించి చిత్తము నీకిచ్చుట పెక్కుభంగుల మహౌదార్యంబు సర్వేశ్వరా. ఎన్ని రకాలుగా మనం పూజ చేస్తామో చెప్పి ఏం చేయాలో చెబుతున్నాడు. మనం ముందు ఏం చేస్తాం? ఐశ్వర్యంతో ఏదో చేద్దామని చూస్తాం. మనం దేవుడికి ఆభరణాలు చేయించాం, దేవుడికి మేమే శిఖరం చేయించాం, శిఖరం మీద బంగారపు తాపడం చేయించాం, అమ్మవారికి ఏమో పాశం బంగారం చేయించాం, దేవుడి గుళ్ళో అన్నదానం చేస్తే ఖర్చు అంతా నేనే భరించా. ఇది గొప్ప విషయమే, కాదనేది ఏం లే, కానీ అంతకంటే గొప్పది ఉంది. అమితోత్సాహమునంది నీకు తన సర్వార్థంబులున్ గూర్చి నేమముతో నిచ్చుట కంటే. ఇలాగ దేవాలయాలకి ఆభరణాలు చేయించడం, దానాలు చేయించడం, ఉత్సవాలు చేయించడం ఇది గొప్ప విషయమే, కానీ అంతకంటే గొప్పది ఇంకోటి ఉందిట. శౌర్యగుణ సామర్థ్యంబునంజేసి ప్రాణము నీకిచ్చుట కంటే కన్నప్ప లాంటి వాళ్ళు ఎంతోమంది తమ శౌర్యంతో ప్రాణమే భగవంతుడికి ఇచ్చారు. అది కూడా గొప్ప విషయం. ధనం ఇవ్వడం కంటే మనం శరీర త్యాగం చేయడం భగవంతుడి కోసం, ధర్మరక్షణ కోసం అది గొప్ప విషయం. అంతకంటే కూడా గొప్ప విషయం ఉందట. ఈ శరీర త్యాగం చేయడం కంటే, ధనత్యాగం చేయడం కంటే కూడా గొప్ప విషయం ఏమిటంటే, దుస్తర భవోన్మాదంబు మర్దించి చిత్తము నీకిచ్చుట పెక్కుభంగుల మహౌదార్యంబు సర్వేశ్వర. ఈ జీవితం తాలూకు ఉన్మాదం విడిచిపెట్టమన్నారంటే ఏవో జరుగుతూ ఉంటాయి జీవితాల్లో, గమనించండి. కిందవాడు పైకి వస్తాడు, పైవాడు కిందకు వస్తాడు, ఉన్నవాళ్ళు ఆరోగ్యంతో ఉన్నవాళ్ళు పోతున్నారు, ఏమీ లేనివాడు వంద రోగాలు ఉన్నవాడు వందేళ్ళు బతుకుతున్నాడు. ఇక్కడ ఆయనకి బీపీ ఉందండి, షుగర్ ఉందండి, పైగా పుచ్చుకుంటాడు కూడాను అన్నాడు. అందువలనే ఎక్కువ బతికాడేమో, నీకేం తెలుసు, లేనిపోను గొడవ. మనం ఏదో అనుకుంటాం, నాకు ఏ వ్యసనాలు లేవండి, వీడు రేపొద్దున వెళ్ళిపోవచ్చు, ఎవడు చెప్పలేడు. అన్ని వ్యసనాలు ఉన్నవాడు సుఖంగా కూర్చుంటాడు ఇలాగా, వాడిని తీసుకెళ్ళడు దేవుడు, మన తీసుకెళ్ళిపోతాడు. అంచేత జీవితంలో ఏది మనం అనుకున్నట్టు జరగదు, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. అంచేత ఏం చేయాలి? సినిమా వాళ్ళే చెప్పారు మంచి పాటలో పూర్వం, జరిగేదంతా మంచికని అనుకోవడమే మనిషి పని అన్నాడు. ఏం జరిగితే అది మంచిగే అనుకో, అంతా మన మంచిగే, అంతా మన మంచిగే, ఎందుకు వచ్చిన గొడవ. ఒక ఉద్యోగం పోయింది, సాఫ్ట్వేర్లో పనిచేసేవాడుకో బెంగట్టు కూర్చోకూడదు. అది పోయిందంటే అర్థమేంటి? నీ ప్రజ్ఞ వేరే రంగంలో వ్యక్తం కావలసిన అవసరం ఉందన్నమాట, అందుకే అది పోయింది. ఈ ఆరు నెలలు ఖాళీగా ఉండి ఆ పరిశోధన చెయ్యి, తర్వాత వచ్చే ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే నీ పరిశోధనా ఫలాలతో నీకు నోబెల్ బహుమతి రావచ్చు, ఎవరు చెప్పగలరు ఇక్కడ? ఈ బోర్డు ఉద్యోగాన్ని పట్టుకు ఎడుస్తావేటి?
అందుకని ఏదో పోయిందని ఏడవకూడదు, పోయింది మన మంచికే, ఉన్నది మన మంచికే. ఇలా ఉండగలిగితే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకే అన్నీ ఇవ్వడం కంటే మనం చేయవలసింది ఏమిటంటే డబ్బు ఇవ్వడం కంటే, ఏవో పదార్థాలు ఇవ్వడం కంటే ఏమి ఇయ్యాలయ్యా భగవంతుడికి? ప్రాణం ఇవ్వడం కంటే కూడా గొప్పది ఏమిటంటే ఈ జీవితం మిథ్యా, ఇది కేవలం బ్రహ్మసత్యం జగన్మిథ్య, ఇది ఒక కళ అని గ్రహించి చిత్తము నీకుచ్చుట పెక్కుభంగుల మహౌదార్యంబు సర్వేశ్వర. మనస్సు భగవంతునికి అర్పించాలి. అర్పించడం అంటే ఎలాగా? ఎప్పుడూ ఆ మనస్సులో నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఇలా ఏదో ఒక నామాన్ని నిరంతరం జపించాలి. ఖచ్చితంగా మీరందరూ ఒక అలవాటు చేసుకోండి. చిత్తము నీకిచ్చుట పెక్కుభంగుల మహోదార్యంబు సర్వేశ్వర. పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట మీ ఇంట్లోనే మీకు వీలైన చోట కూర్చోండి. ఈశాన్యం మూల ఆశాన్యం మూల అనకండి, నీకు వీలైన చోట కూర్చో. ఈశాన్యం వల్ల నీకేమి రాదు ఇక్కడ. మళ్ళీ దీనికో శంక ఇక్కడ. ఈశాన్యం మూల మనం విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం తెలుసా? ఈశాన్యం శివుడు దిక్కు, శివుడు మోక్షాన్ని ఇస్తాడు. అందుకే ఈశాన్యంలో బరువులు పెట్టద్దు అంటారు. ఎంత గొప్ప శాస్త్రం అంటే. బరువులు అంటే అర్థం ఏంటి? నువ్వు పీట చెంబు కాదు అక్కడ బరువు అంటే, మనస్సులో ఉండే బరువులు తగ్గించుకుని భగవంతుని సేవించవయ్యా అని అర్థం అక్కడ. అందుకే బరువులు పెట్టద్దు. మనం మనస్సు నిండా మనవరాలు గురించి ఆలోచిస్తూ ఉంటాం, మనమరాలు తింటూ కూడా ఇక్కడ ఈ బరువు వదిలిపెట్టాం మనం. ఇక్కడ అక్కడ కూర్చుంటాం ఈశాన్యం, నువ్వు ఎక్కడ కూర్చున్నా ఒకటే. ఇంకా మనవరాల సంగతి కొడుకు కోడలు చూసుకుంటారు, నీకెందుకు గొడవ? వాళ్ళు చేయవలసింది ఏదో చేయి, ఊరికే ఇంకా బెంగ పెట్టుకోక అంతే. మనవరాలు పెళ్ళికి కూడా తాతగారికి బెంగ, అమ్మమ్మ గారికి బెంగ, దానికి ఒక్కదానికి పెళ్ళి అయిపోతే అసలు నీకు అవ్వకుండా ఉంటే ఈ మనవరాలు ఉండేది కాదు, గొడవ లేదు ఇక్కడ. నీకు అవడమే కొంప ముంచేసింది. ఇంకా మనకైంది సరిపోలేదు, మా పిల్లలకైంది సరిపో, ఇంకా వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలు, ఇంకా ఊరంతా పెళ్ళిళ్ళు అయిపోతూ ఉండాలి ఇక్కడ. తర్వాత కొడుకు చచ్చిపోతూ ఉండాలి, ఎవడో సుఖంగా ఉండద్దు. ఒకవేళ అమ్మాయో అబ్బాయో పొరపాటున వాళ్ళకి ఏదో వైరాగ్య భావాలు ఉండి మేము పెళ్లి చేసుకోం, భగవన్నామం జపం చేస్తాం, అదేమిటో మా వాడు ఇలా అయిపోయాడు, ఏం లేదేమో వాడే బాగున్నాడు, నీకే పిచ్చెక్కింది, వాడు బాగున్నాడు, మంచి మార్గంలో ఉన్నాడు, వదిలేయండి. బ్రహ్మచారులుగా ఉన్నవాళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా సన్యాసాశ్రమం స్వీకరిస్తామన్నా వైరాగ్య భావాలతో ఉన్న వాళ్ళని చెడగొట్టకుండా దయచేసి, మనం చెడిపోయింది చాలు. ఓ ఇంటివాడు ఓ ఓ ఇంటివాడు అయ్యాక చాలా అవుతాడు అమ్మాయి ఇక్కడ, పదహారు అప్పులు కూడా వస్తాయి ఇక్కడ. ఇవాళ ఎవరిని పలకరించినా లక్ష రూపాయలు జీతం, డెబ్బై ఐదు వేలు ఈఎంఐ. ఎందుకు వచ్చిన జీతం అది పని లేక లక్షలో డెబ్బై ఐదు వేలు ఈఎంఐ. ఈఎంఐ అంటే ఎవడు మాసికం వాడే పెట్టుకోవడం ఇక్కడ. ప్రతి నెల మాసికాలు పెడతారు కదా, అంతే కట్టుకో. ఎందుకంటే నీ లక్ష రూపాయల జీతం డెబ్బై ఐదు వేలు ఈఎంఐలు ఉన్నాక పని లేక, అంతకంటే పాతిక వేలు సంపాదించుకుని కూడా నయ్యం సుఖంగా ఉన్నాడు. వాళ్ళు మొత్తం సంసారాలు ఎలాగో అప్పు లేని వాళ్ళు లేడు ఇక్కడ. రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఆంధ్ర అలాగే ఉన్నాం ఇక్కడ. ప్రతి ఒక్కడికి అప్పే. చాలా తేలిగ్గా పుట్టేది ఏమిటి ఈ దేశంలో అంటే అప్పే. ఇదివరకు అప్పు చేసేవాడు భయపడేవాడు, ఇప్పుడు ఇచ్చినవాడు భయపడుతున్నాడు, వీడు ఇస్తాడో ఇవ్వడం.
ఊరంతా అప్పులు చేసో నిద్ర ఎలా పడుతుంది రా అన్నట్టు. ఇచ్చిన వాడికి పట్టదు కానీ నాకే అన్నట్టు వాడు వాడు చస్తున్నాడు, మళ్ళీ వసూలు అవుతుందో ఇష్టంగా తీసుకుంటారు, ఎగ్గొడుతున్నారు. ఈ అప్పుల మారి జీవితం నుంచి మనం బయటపడాలి ఖచ్చితంగా. అప్పు అంటే సంస్కృతంలో నీరు అని కూడా అర్థం ఉంది. ఈ అప్పులు చేసిన వాళ్ళందరూ అప్పుల్లో మునిగిపోయారు, సముద్రంలో మునిగిపోయినట్లు లెక్క. అందుకే శివుడు చూడండి ఎలా ఉంటాడో చివరి పద్యంలో ఆయన దాని గురించి చెబుతున్నాడు ప్రత్యేకంగా. సకలాధీశ్వర పట్టభద్రుడవు భిక్షాగామివి. మన దేవతలందరిలోకి మీరు అర్చిస్తూ ఉన్న పరమశివుని యొక్క ప్రత్యేకత ఏమిటో తెలుసా? విభిన్నమైన లక్షణాలు ఆయనలో కనపడతాయి. ఓ పక్క వేరే ఉంటాడు, రెండో పక్క వేరే ఉంటాడు. విష్ణుమూర్తిలో అంతా వైభవమైన కోణమే, వేరే పేదరికమైన కోణం ఏముండదు. శివుల్లో అలా కాదు, విచిత్రమైన చిహ్నాలన్నీ కనపడతాయి. సకలాధీశ్వర పట్టభద్రుడవు భిక్షాగామివి, అత్యంత శాంతకళాత్ముండవు రౌద్రమూర్తివి, అతి సౌందర్యాంబికా సంగమాధికలోలుండవు దివ్యయోగివి. అతి సౌందర్యాంబికా సంగమాధికలోలుండవు దివ్యయోగివి, మదింతెల్లంబుగా ఎట్టివారికి తాశక్యమే నీ నిజం బరసి చర్చింపంగ సర్వేశ్వరా. పరమశివుణ్ణి మీరు జాగ్రత్తగా గమనించండి. అందుకే నేను వస్తూ ఆ విగ్రహం దగ్గర ఆగి నమస్కారం చేసి ఒక్కసారి చూసి వచ్చా. సకలాధీశ్వర పట్టభద్రుడవు. కుబేరుడికి ఆ స్థానాన్ని ఇచ్చింది ఎవరో తెలుసా అమ్మా? శివుడు. లోకంలో పద్నాలుగు లోకాల్లో గొప్ప ధనవంతుడు ఎవరంటే కుబేరుడు. కొంతమందికి ఒక పిచ్చి పట్టుకుంది ఈ మధ్యన, కుబేరుడు బొమ్మ ఇంట్లో ఉంటే డబ్బులు వస్తాయి, వాడికి ఇంత పొట్ట ఉంది అది కూడా వస్తుంది పెట్టుకో, బుద్ధి లేకపోతే సరి. అంతేకాదు కుబేరుడు గురించి చాలామందికి తెలియదమ్మా. స్కాందపురాణం కాశీఖండం చదవండి. వాడికి కుడి కన్ను ఎడమ కన్ను గవ్వలా ఉంటుంది, ఇలా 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 ఆడుతూ ఉంటుంది. ఈ ఎడమ కన్ను ఉందే దాంట్లో పువ్వు వేసింది, ఎర్ర పువ్వు, అది ఇటు చూస్తూ ఉంటుంది. ఎల్వి ప్రసాద్ ఆసుపత్రికి వెళ్ళినా బాగుపడలేదు వాడు. ఎంత కోటీశ్వరుడైతే ఏం ఉపయోగం అండి కళ్ళు కుళ్ళిపోయిన తర్వాత? ఎందుకు కుళ్ళిపోయో తెలుసా? తెలుసుకోవాలి. కుబేరుడు పూర్వజన్మలో గుణనిధి, గుణనిధి ఒక పండితుని కుమారుడు, యజ్ఞదత్తుడు అనేవాడు కుమారుడు. మహాపాపాలన్నీ చేశాడు, పెళ్ళాన్ని తల్లిదండ్రులను ఏడిపించుకుని తిన్నాడు. ఆయన శివరాత్రి నాడు ఏవో కొన్ని పుణ్యాలు చేశాడు. దానికి ఫలంగా భగవంతుడు ఏం చేశాడంటే వాడికి మోక్షం ఇయ్యలేదు, కళింగ రాజ్యానికి రాజుగా పుట్టించాడు దముడు అనే పేరు మీద. ఆ జన్మలో వాడికి పూర్వజన్మ జ్ఞానం ఉండడం వల్ల ఈ గుణనిధి కళింగరాజుగా పుట్టి శివాలయాలు కట్టించి దీపాలు పెట్టించి ప్రజలందరినీ ధర్మంగా పరిపాలన చేశాడు. ఆ పుణ్యం వల్ల తర్వాత జన్మలో కుబేరుడయ్యాడు. అయ్యాక కూడా పదివేల ఏళ్ళు కాశీలో తపస్సు చేశాడు, ఊరికే అవల. ఇంత అయ్యాక జరిగింది ఏమిటో చూడండి. కొంతమందికి అనుమానం ఉంటుంది, అంత జ్ఞానం ఉన్నాయన అలా ఎలా గోతులో పడ్డాడండి? అంత జ్ఞానం ఉండబట్టే పడ్డాడు, కొంచెం తక్కువ ఉంటే బాగుండేది. జ్ఞానం కూడా ఎక్కువ ఉండకూడదు. జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతాడు, గడ్డి మెట్లే పేరుకుంటుంది జ్ఞానం, పేరుకో నీకు, ఇంక చదవడం ఆపే అంటాడు.
అంత జ్ఞానం ఉన్నవాడే పడతాడు. వీడికి జ్ఞానం ఉందిగా. గుణనిధి జన్మ అయింది, కళింగరాజు జన్మ అయింది, మరి కుబేరుడు జన్మ అవుతోంది. పదివేల ఏళ్ళు తపస్సు చేశాడు. ఎక్కడొచ్చింది తెలుసా? వాడికి అసూయ వచ్చింది. ఎందుకు వచ్చింది తెలుసా? శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఎప్పుడూ ఊరికే రాడండి. మన దేవతల్లో శివుడు గొప్పతనం ఏమిటంటే, విష్ణుమూర్తి కోసం మీరు తపస్సు చేస్తే విష్ణుమూర్తే వస్తాడు, లక్ష్మీదేవి రాదు. బ్రహ్మదేవుడి కోసం రాక్షసులు బోళ్ళు మంది తపస్సు చేశారు, బ్రహ్మదేవుడే వచ్చాడు. మా అమ్మవారు సరస్వతీదేవి రాలే, ఆవిడ మా ఇంట్లోనే ఉంటుంది, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు, రాలేదు సరస్వతీదేవి రాలా. దేవేంద్రుడి కోసం చేస్తే దేవేంద్రుడే వస్తాడు, శచీదేవి రాదు. శివుడు కోసం తపస్సు చేస్తే ఆయన అర్ధనారీశ్వరుడమ్మా, ఇద్దరూ వస్తారు, ఇద్దరూ వస్తారు. మన గొప్పతనం, మన దేవుడు గొప్పతనం. ఆయన అర్ధనారీశ్వరుడు, అమ్మవారితో సహా వస్తాడు, ఆవిడ లేకుండా ఈయన రాడు. అందుకని ఇద్దరూ వచ్చారు. ఆయన అలా నిలబడి ఉన్నాడు. అమ్మవారు ఎలా ఉంటుంది? బాలా త్రిపుర సుందరి అంటారు కొన్ని దేవాలయాల్లో పేరు. బాల అంటే పదహారేళ్ల లోపు వయస్సు. పదహారేళ్ల అమ్మాయిలాగా వచ్చి శివుడు ఎదురుగా గుణనిధి ఈ కుబేరుడు ఉంటే ఆయన ఇద్దరు ఏదో మాట్లాడుకుంటుంటే చనువుగా వాళ్ళ ఆయన కదా వచ్చి భుజం మీద చెయ్యేసింది. వెంటనే ఈ పెద్ద మనిషికి అసూయ వచ్చింది. ఎవరో అంత చనువుగా వచ్చి మా శివుడి మీద చెయ్యి అంటే అప్పుడే అప్పుడే శివుడు ఈయన సొంతం అనుకుంటున్నాడు. ఈయన మొత్తం గీసేసాడు గిరి. అహంకారం, భక్తి కూడా అహంకారం, నా సొంతం అనుకుంటున్నాను అని ఆవిడ చెయ్యగానే ఏమనుకో ఎంతవరకు వెళ్ళిపోయాడంటే ఆ ఊహ, మనిషి దరిద్రపు ఊహలంటే ఇలాగే ఉంటాయి. పోనీ ఎవరో వచ్చిందేమో చెయ్యేసిందేమో అసలు అమ్మవారేమో అనుకోవాలి కదా. అమ్మవారు కాకుండా మరెవరు వచ్చి కైలాసంలో శివుడు భుజం మీద చేయేస్తారండి? ఎంత అంత ధైర్యం ఎవరికి ఉంటుంది? ఊహించాలి కదా. లేదు, వీడు ఏమనుకున్నాడో, ఊళ్ళో గుళ్ళో అమ్మవారిని చూశాడు, ఆవిడ పెద్ద అరవై ఏళ్ళ ఆవిడలో ఉంది ఇక్కడ, అమ్మవారు అలాగే ఉంటుంది అనుకున్నాడు. ఆవిడ బాలాత్రిపుర సుందరి అక్కడ పదహారేళ్ళ అమ్మాయిలో ఉంటే ఏమనుకున్నాడు, ఏమనవసరం తపస్సు చేసాం, శివుడికి కూడా స్త్రీ వ్యామోహం, ఆవిడ వాళ్ళలో పడిపోయాడు అనుకున్నాడు. ఏమైనా ఇంత తపస్సు చేసే కంటే అందమైన అమ్మాయే పుట్టుంటే బాగుండేది, శివుడు నాకు దొరికేవాడు. ఈ అజ్ఞానం అంతా వచ్చింది. వెంటనే ఆవిడ కేసి అదో రకంగా చూశాడు. వంకర చూపులు చూసేవాడు ఎలా చూస్తాడో ఆడాళ్ళకేసి అలాగే చూశాడు. ఆవిడికి మండింది. ఈ వెధవ ఎవడని అడిగింది వెంటనే శివుడిని. వీడు మనకి భక్తుడు, మన బిడ్డ, అదిగో ఇదే చేదస్తం పోకుడు చెబితే వెంట కొడితే ఏడుస్తాడు, నువ్వు దొరికావు నాకు అని చెప్పింది. అందరికీ వరాలు ఇచ్చేస్తావు పనిగట్టుకుని ఇక్కడ వాడు నీకు భక్తుడా, వాడు వాడు చూపు చూడు, వెధవ చూపు వాడు, నాకేసి ఎలా చూస్తున్నాడు వాడు, వెధవ బుద్ధి వాడును. అలా అనకూడదు పార్వతి, కుదరదు, నువ్వు ఇచ్చినా సరే నేను అంటాను, నీ దయ వల్ల వాడు కుబేరుడు అవుతాడు, కోటీశ్వరుడు అవుతాడు, వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చేంత గొప్పవాడు అవుతాడు. కానీ వాడి కర్మ ఏంటంటే నా దగ్గరికి సరిగ్గా చూడలేదు కాబట్టి, నన్ను తల్లిలా చూడలేకపోయాడు కాబట్టి వాడి ఎడమ కంట్లో కన్ను గుడ్డి గవ్వలా ఉండి పైకి కిందికి పైకి కిందికి ఆడుతూనే ఉంటుంది. పైగా ఈ ఎడమ కంట్లో పువ్వు పూసి ఎర్రగా కుడి కంటికేసి చూస్తూనే ఉంటుంది. వీడిని ఒక్కసారి చూసిన వాడు ఎవడో మళ్ళీ చూడ్డం పో అని ఇచ్చిందమ్మా లెక్క.
అమ్మవారు అమ్మవారే, అయ్యవారు అయ్యవారే. ఎందుకని పుణ్యం పుణ్యమే, పాపం పాపమే. మనం మొదట చెప్పుకున్నది కైలాసంలో చేసిన పుణ్యం పుణ్యమే, పాపం పాపమే. కైలాసంలో చేసినంత మాత్రాన పాపాలన్నీ పుణ్యాలు అవుతాయి అనుకోవద్దు, ఎక్కడా అవ్వవు. మన బుద్ధి మారినంత వరకు ఎన్ని మారినా ఉపయోగం లేదు. అంకెలు మార్చేయండి, అక్షరాలు మార్చేయండి, ఇల్లు మార్చేయండి, ఇల్లాలని మార్చేయండి, వంద సలహాలు చెబుతారు. బుద్ధి మార్చమని చెప్పేవాడు garikapati narasimha rao ఒక్కడేనమ్మా. గమనించండి, గమనించండి. మన బుద్ధి మార్చుకోవాలి. ఆ దానికి శివతత్వం ఉదాహరణ. సకలాధీశ్వర పట్టభద్రుడవు. కుబేరుణ్ణి కుబేరుడు చేసింది ఆయనే, ఇంద్రుణ్ణి ఇంద్రుడు చేసింది ఆయన. అంతెందుకు, విష్ణుమూర్తి భక్తితో రోజు వంద కమలాలతో పూజ చేస్తే ఒకరోజు పరీక్ష కోసం శివుడు రెండు కమలాలు తగ్గిపోయేలా చేశాడు. వెంటనే కమలాక్షుడైన విష్ణు అనుకున్నట్ట, ఎందుకో శివలీల వల్ల రెండు కమలాలు తగ్గే, రోజు వంద పుష్పాలు పెడుతున్నా, నన్ను అందరూ కమలాక్షుడు అంటారు కదా, నా కళ్ళు కమలాలే కదా, ఆ రెండు అక్కడ పెడితే సరిపోయింది కదా అని వెంటనే తన దగ్గర ఉండే సుదర్శన చక్ర తన దగ్గర ఉండే ఆయుధంతో ఇలా గిల్లుకుని రెండు కళ్ళు అక్కడ పెట్టేట. ఆ భక్తికి మెచ్చి శివుడు సుదర్శన చక్రాన్ని ఇచ్చి, నువ్వు లోకాలన్నీ పరిపాలించవయ్యా, లోకంలో నాకంటే నీకు ఎక్కువ గౌరవం కలుగుతుంది అని విష్ణుమూర్తిని ఆశీర్వదించిన భగవంతుడు పరమశివుడు. ఆయన మహిమది. అందుకని వీళ్ళందరినీ పట్టభద్రులు చేశాడు. కానీ ఆయన ఏం చేస్తాడు? తెల్లారేసరికి కపాలం పట్టుకుని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి కృపామయి అని అడుక్కుంటాడు. ఎవరి దగ్గర? వాళ్ళ ఆవిడ దగ్గరే. మనం మాత్రం అడుక్కోవట్లేదు. ఏంటి, మధ్యాహ్నం ఒంటిగంట అయ్యేసరికి అన్నాల బల్ల దగ్గరికి వచ్చి అన్నం పెట్టి అన్నం పెట్టి అన్నం పెట్టి అని అడుక్కొని మగాడు ఎవడున్నాడు ఇందులో? తక్కెళ్ళిపోడు మొత్తం మీద ఎవడో కనపడ్డాడు. మనం కూడా చేసే ఇంకా నయం. మరి మన ఇంట్లో అడగకపోతే పక్కింట్లో అడుగుతున్నాడు, గోమ్మే కొడతారు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఆయన అంతే. ఇంతమందికి అన్ని పదవులు ఇచ్చినవాడు అన్నం తన భార్య దగ్గర తాను అడుగుతాడమ్మా, అన్నపూర్ణ దగ్గర అడుగుతాడు ఆయన. అలా ఉండడానికి ఏం సిగ్గుపడలా. అందుకే చెబుతున్నాడు ఇక్కడ అన్నమయ్య, ఏమి యోగివయ్యా, అంత ఐశ్వర్యం ఉంది, అందరినీ ఐశ్వర్యవంతులు చేసావు, నువ్వేమో భిక్షాటం చేసుకుంటావు విచిత్రంగా. అంటే జీవితంలో ఐశ్వర్యవంతమైన దశ ఎంత గొప్పదో భిక్షాటన దశ కూడా అంతే గొప్పదని గ్రహించాలి. దానికి పొంగిపోవద్దు, దీనికి కృంగిపోవద్దు. అప్పుడు మహాయోగిలా జీవించగలుగుతాం, అనుమానమేలా. భిక్షుకుడికి వేరే సమస్యలే ఉండవు. మీ ఊళ్ళో భిక్షుకులు ఉంటే పోయి చెట్టు కింద పడుకుంటారు. మనకి సంసారంలోకి వచ్చే ఒక సమస్య, ఒక ఇల్లు అన్నాం, కిటికీలు అన్నాం, వాస్తు అన్నాం, అదన్నాం, ఇదన్నాం, పెట్టాం, చివరికి మళ్ళీ గుంటూరులో ఇంకో ఇల్లు కట్టాం, ఇది బాగులేదు. ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? అందుకని అదే భిక్షుకులైతే ఏం గొడవ లేదు, సత్రం పోయినా మటన్ నిద్ర, ఎక్కడో తింటాడు, ఎక్కడో పడుకుంటాడు, అయిపోయింది. అంత అంత ఐశ్వర్యవంతుడు ఆయనే భిక్షాగామి. అంతేకాదు, అత్యంత శాంతకళాత్ముండవు. మీరు కైలాస శివుణ్ణి ఎప్పుడూ రెండు భంగిమల్లో చూస్తారు. ఎక్కడ క్యాలెండర్లు కానీ, కైలాసం కానీ, గుళ్ళో కానీ, ఇక్కడ కానీ ఎప్పుడూ తపస్సులో ఉంటాడు. రెండు చేతులు ఇలా పెట్టుకుని తపస్సులో ఉంటాడు, లేదా నాట్యం చేస్తాడు ఖచ్చితంగా.
రెండే భంగిమలు. నాట్యం అంటే తాండవం ఆయన చేసేది. జటాకటాక సంభ్రమ భ్రమన్ నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగ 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 జ్వల లలాట భట్ట పావకి కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ వలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే అకర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖంతకం గజంతకంధకాంతకం తమంతకంతకం భజే జయత్వద భ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమక్రమస్ఫురత్ కరాల ఫాలకవ్యవాట్ ధిమిధిమిధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. అలా రుద్రతాండవం చేసి ఒక జట నేలకేసి కొట్టాడు. అప్పుడు పుట్టాడు వీరభద్రుడు. ఎందుకంటే దక్షుడు అహంకారపూరితమైన యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేయడం కోసం జట నేలకేసి కొడితే వీరభద్రుడు పుట్టాడు. వీరభద్రుడు బ్రహ్మాది దేవతలందరినీ ఓడించాడు శివశక్తి కారణంగా. శివశక్తిని తక్కువ అంచనా వేయద్దు. ఎంత శక్తి అయినా ఉంటుంది, భగవంతుడు ఎంతైనా ఇస్తాడు మనం భక్తులమై ఉంటే, ధర్మానికి కట్టుబడి ఉంటే. కానీ ఆయన ఎప్పుడూ శాంతంగా ఉంటాడు, ఏమీ కోరడు, ఎవరిని ఏమీ అడగడు, శాంతంగా ఉంటాడు. శాంతమూర్తివి, శాంత కళాత్ముండవు, కళాత్మకుడవు, రౌద్రమూర్తివి, రెండు ఆయన. రౌద్రంగా ఉండేవాడు ఆయన అవసరం వస్తే ఆయన పేరే రుద్రుడు. అంత కోపం ఇంకెవరికి ఉండదు ఇక్కడ, అంత పే అంత అంత కోపం ఇంకెవరికీ ఉండదు ఇక్కడ. అందుకే మనకు పల్లెటూళ్ళలో ఓ సామెత ఉందండి, శివాలయానికి ముందు విష్ణువాలయానికి వెనక ఉండొద్దన్నారు. మంచి హిందూ ఆచారాల్లో ఎప్పుడు కూడా సరదా అయిన పాయింట్లు కొన్ని ఉంటాయి. శివాలయానికి ముందు ఇల్లు కట్టద్దు, విష్ణువాలయానికి వెనక ఇల్లు కట్టద్దు. ఎందుకు అన్నారు? శివాలయానికి ముందు ఇల్లు కడితే ఏమవుతుంది? శివాలయానికి ఎవరు వస్తారు ఎక్కువ? సన్యాసులు, యోగులు, బ్రహ్మచారులు, వైరాగ్యం ఉన్నవాళ్ళు వస్తారు. ఈ ఇంటి ముందు ఎవడన్నా ఇల్లు కట్టాడు అనుకోండి, అక్కడ బట్టలు ఆరేసి దండమోడు పెట్టి ఆడాళ్ళ బట్టలు, మొగాళ్ళ బట్టలు అన్నీ రకరకాల బట్టలు రకరకాల యాంగిల్స్లో ఆరేస్తారు. అవన్నీ చూడగానే వీడు అనవసరంగా సంసారంలోకి దిగుతాడు. అందుకని శివాలయానికి ముందు ఎవడు ఇల్లు కట్టద్దు, ఖాళీగా వదిలేయండి. రుద్రుడు చూపు అంటారు. ఇక చూపు ఊపు కాదు అక్కడ, ఇది విషయం. ఇది విష్ణువాలయానికి వెనకాల ఇల్లు కట్టద్దని ఎందుకు చెప్పారో తెలుసా? విష్ణువాలయంలో ప్రసాదాలు ఎక్కువ పెడతారు. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి పూర్వం ఆకుల్లో పెట్టేవారు. తిన్న ఆకులన్నీ వెనకాల పారేస్తారు, అన్ని ఎంగిలాకులన్నీ ఈయనింటి మీదే ఉంటాయి. అందుకని కట్టద్దన్న. ఊరికే చెప్పరు సామెత లెక్క. ఇంక మళ్ళీ ఆయన ఆ పాకకి ఆయన తాటాకు వేయించుకోకల, ఇవి ఇస్తరాకులే ఉంటాయి అక్కడ శుభ్రంగా. రోజు వంద మంది వచ్చి తిని అక్కడ పారేస్తుంటారు. శివుడి గుళ్ళో అన్ని ప్రసాదాలు ఉండవు. ఈ మధ్యన మొదలెట్టేశారు బాగా, కానీ శివుడి గుళ్ళో ఏముండదు, కొబ్బరి మొక్క కోడి పెడతారు అంతే.
ఇప్పుడు బాగా అన్నప్రసాదాలు, మామూలు ప్రసాదాలు కాదు, ఇంకా శుభ్రంగా పులిహోర స్వీటు మొదలుపెట్టి ఇదంతా ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. గుళ్ళోకి ఎవడన్నా ఏ కోరిక లేకుండా రాకుండా ప్రసాదాల కోసం రాకూడదు. శుభ్రంగా ఇప్పుడు ప్రసాదాలు పెడుతున్నారు కదా, ఇంట్లో వండుకోవడం మానేసి కూర్చుని వెళ్ళేటప్పుడు మా అత్తగారు ఉన్నారు పార్సిల్ ఇవ్వండి, ఆవిడ పార్సిల్ అయ్యేవరకు ఈవిడ పార్సిల్ పట్టుకెడుతూనే ఉంటుంది. ఆవిడకి మళ్ళీ పార్సిల్, కనీసం ఆవిడకి వండి పెడదాం లేదు ఇక్కడ పార్సిల్. నువ్వు తిన్నావు అనుకో కొంతే తింటావు, పార్సిల్ పట్టుకెడితే పది మందికి పట్టుకెడతావు, ఎలా పెట్టాలి? గుళ్ళోంచి పార్సిల్ పట్టుకెళ్ళడం ఏంటి? అది తినేది ఏదో ఇక్కడ తినిపోవాలి. అబ్బే మనకు ఫ్రీగా దొరికిందంటే అంతే, ఇంకా పెట్టేయి. ఎంత రుచిగా ఉందోనమ్మా ప్రసాదం రుచి కోసం వచ్చావు ఇక్కడికే, దేవుడు అక్కర్లేదు నీకు. ఈ ద్వారంలోనే మార్పు రావాలి, అందుకే ఈ ప్రవచనం. సకలాధీశ్వర పట్టభద్రుడవు భిక్షాగామివి, అత్యంత శాంతకళాత్ముండవు రౌద్రమూర్తివి. ఇంకో మాట, అతి సౌందర్యాంబికా సంగమాధికలోలుండవు దివ్యయోగివి. అమ్మవారంత అందంగా ఎవరు ఉండరమ్మ. అతి సౌందర్య అంబికా సంగమ అధిక లోలుండవు. ఆవిడ పేరే సౌందర్య లహరి, శంకరాచార్య పెట్టిన పేరు. ఓ గ్రంథమే రాశారు వంద శ్లోకాలతో. అంత అందంగా ఇంకెవరూ ఉండే అవకాశం లేదు. అంత సౌందర్యవంతురాలైన అంబికతో ఆయన కాపురం చేస్తూనే ఉన్నాడు ఆనందంగా. మళ్ళీ దివ్యయోగి, ఎప్పుడూ బ్రహ్మచారిగా నిగ్రహంతోనే ఉంటాడు. అమ్మవారే దగ్గరికి వచ్చి ఏమండి కాస్త పెళ్ళాంతో మాట్లాడరా అంటే మాట్లాడతాడు తప్పితే లేత ఇలాగే కూర్చుంటాడు, తిరుగులేదు. ఇంకా ఏమన్నా ఆవిడ గట్టిగా అడిగితే నువ్వే ప్రేమించి నాలుగేళ్లు ప్రేమించి తపస్సు చేసుకున్నావు, నేను చేయలేదు బో అని చెప్పేసి రకమైన ఆవిడే చేసింది. మరి ఆవిడ నాలుగేళ్ళు తపస్సు చేసి నానా గొడవ పడి చేసుకుంది. ఈయన ఆవిడకి ఎస్ఎంఎస్లు పంపాలి, ఆవిడే పంపింది ఎస్ఎంఎస్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు అన్నీ. ఈయన ఫేస్బుక్ అయింది అక్కడ. అంచేది ఎవరు పంపితే వాళ్ళే బుక్ అయిపోతారు, అనుమానమే లే ఇక్కడ. తర్వాత పెళ్ళయ్యాక ఆ మాటలే ఉంటాయి, నువ్వే మొట్టమొదటి కాలేజీలో చూసావు అని మాట్లాడతారు. ఇక్కడ లోకమైపోతాం, అనుమానమే లే. అందుకే అమ్మవారు లోకమైపోయింది. ఆవిడ ఎప్పుడైనా అంటే నువ్వే మొదలుపెట్టావు, హిమవంతుడు పుట్టావు, అక్కడ ఉండకుండా అనవసరంగా నేను దక్షిణామూర్తిగా కూర్చుని హాయిగా తపస్సు చేసుకుంటుంటే ఏదో పళ్ళిద్దాం ఫలాలు ఇద్దామని వచ్చి నెమ్మదిగా నన్ను వశం చేసుకున్నావు అంటాడు ఈయన సరదాకి. ఆవిడ కూడా సరదాగానే ఉంటుంది. అలా అమ్మవారితో చాలా సరదాగా ఉంటాడు, కానీ వెంటనే దివ్యయోగిలా ఉంటాడు. అందుకే శివతత్వం గ్రహించడం కష్టం. అంతిమంగా యథావాక్కులు అన్నమయ్య చెబుతున్నది ఏమిటి అంటే, ఎవరికైనా సరే మరి మదిందెల్లంబుగా ఎట్టివారికి తా శక్యమే నీ నిజం వరసి చర్చింపంగ సర్వేశ్వర. నిజంగా శివతత్వం తెలుసుకోవాలంటే చాలా కష్టం. అటువంటి తత్వాన్ని రెండు గంటల సమయంలో యథావాక్కుల అన్నమయ్య పదమూడవ శతాబ్దంలో పుట్టిన మహాకవి రచించిన శతకం ఆధారంగా చెప్పేటువంటి ప్రయత్నం చేశా. ఈ ప్రసంగం మీలో దైవభక్తిని, దేశభక్తిని, జీవితం పట్ల అనురక్తిని, విరక్తిని రెండింటినీ కూడా ఏమాత్రం కలిగించగలిగినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.
సభ్యులందరికీ విజ్ఞప్తి, నేను వెళ్ళిపోయేటప్పుడు ఎవరూ పాదాభివందనాలు చేయడం కానీ ఫోటోలు తీయడం కానీ చేయొద్దు. నేను మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డానికి ప్రవచనం చెప్పాను కానీ నా కాళ్ళ మీద కాదమ్మా. సత్యం ధర్మం అనే రెండు మాటలనే మీరు నాకు కానుకగా ఇవ్వగలేనివి. అవి మీ జీవితాల్లో ఆచరణలో చూపించండి. వసుదేవుడికి యమునా నది దారిచ్చినట్టుగా రెండు పాయలుగా చీలి నాకు దారివ్వండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం.